హాయ్ హలో అండి, welcome back to our channel. It's me Dili Shanti. ఈరోజు దిలి ఏ recipe చేసిందా అని వెయిట్ చేస్తున్నారా? వచ్చేసాను మంచి recipe తో. chicken soup అయితే చేశానండి ఈరోజు. అది కూడా restaurant style లో చాలా ఈజీగా ఉంటుంది, చూపిస్తాను వచ్చేయండి. ముందుగా అయితే ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చూపించేస్తా. క్యారెట్, క్యాప్సికమ్, అలాగే క్యాబేజ్. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోండి. soup కాబట్టి మరీ పెద్దగా అయితే కట్ చేసుకోవద్దు. అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే వెల్లుల్లిపాయలు అనమాట. ఈ విధంగా పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ chicken అనమాట. ఎప్పుడైనా chicken తెచ్చుకున్నప్పుడు ఒక్క 2 పీసెస్ అయితే పక్కన పెట్టుకొని నేను చెప్పిన soup అయితే ట్రై చేయండి. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఇక్కడ నుంచి ఇదే చేసుకుంటారు. ఇలాగా ఒక 2-3 పీసెస్ అయితే పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా మనం మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కడాయి పెట్టుకొని ఇందులో నేనైతే ఒక పీస్ బటర్ని అయితే వేస్తున్నా. ఒకవేళ బటర్ లేకపోతే మీరు ఆయిల్ అయినా వేయచ్చు. వెల్లుల్లిపాయల్ని ఈ విధంగా అయితే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బిర్యానీ ఆకునైతే నేను వేస్తున్నా, taste కోసం, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది కూడా ఫ్రై అయ్యాక మన chicken అయితే 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇందులో అయితే వేసేయండి. ఇది బాగా ఫాస్ట్గా కుక్ అవ్వడం కోసం ఇందులోనే కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని బాగా మూత పెట్టేసి కొంచెం సాల్ట్ అయితే సరిపోతుంది. ఇది మగ్గడం కోసం మాత్రమే, ఫాస్ట్గా కుక్ అవ్వడం కోసం. ఫారెన్ chicken కదా, సో చాలా టైం పడుతుంది ఇది కుక్ అవ్వడం కోసం. సో సాల్ట్ వేస్తే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. సో మూత పెట్టేసి మధ్య మధ్యలో ఒక్కసారి తీసి చెక్ చేసుకుంటూ ఉండండి, మాడిపోతుంది. సో బాగా మెత్తగా అయితే కుక్ అయిపోవాలి. ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. సో ఇక్కడ చూసారా, 80% అయితే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వెజిటేబుల్స్ అయితే యాడ్ చేద్దాం. ఇందాక నేను మీకు ఆనియన్ చూపించడం మర్చిపోయాను. సో ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఆనియన్ని కూడా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసేయండి. ఇలాగ మొత్తం అన్నీ కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి బాగా వెజిటేబుల్స్ మగ్గనివ్వండి. సో ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది కూడా అనమాట. ఒకవేళ ఎవరైనా ఎగ్ వద్దనుకుంటే ఇది స్కిప్ చేసేయచ్చు, బట్ వేస్తే మాత్రం taste చాలా బాగుంటుంది. ఎగ్ వైట్ని మాత్రమే తీసి పక్కన పెట్టుకోండి. సో ఇందులో వెజిటేబుల్స్ అన్నీ బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. వెజిటేబుల్స్ అన్నీ మునిగేంత వరకు అయితే వాటర్ని వేసుకోండి. ఇంకా కావాలనుకుంటే ఎక్కువ soup చేసుకోవాలి అని అనుకుంటే వాటర్ని ఇంకొంచెం వేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ని కూడా వేసి మూత పెట్టి ఒక్కసారి ఇలా పొంగొచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ని పెట్టుకొని chicken పీసెస్ అన్నీ కూడా ఇలా స్లోగా chicken పీసెస్ అన్నీ సపరేట్గా అయితే ఒక బౌల్లోకి అయితే తీసేయండి. అన్ని chicken పీసెస్ కూడా ఈ విధంగా సపరేట్ చేసేసుకొని చల్లారిపోయిన తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకొని ఇందులో వేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి soup తీసుకుంటున్నప్పుడు బోన్స్ అనేది తగలకుండా ఉంటాయి. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఎగ్ వైట్ని మాత్రమే వేయండి. సో ఎల్లోని వేయడం వల్ల ఏంటంటే నీచు వాసన అనేది వస్తుంది. సో ఎగ్ వైట్ని మాత్రమే ఇలా వేసి బాగా కింద అంటుకోకుండా బాగా మిక్స్ చేస్తూ ఉండండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, సేమ్ restaurant style లోనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ వాటర్ అన్ని దగ్గర పడడం కోసం ఇందులో కొంచెం కార్న్ఫ్లవర్ ఒక 2 స్పూన్స్ తీసుకొని అందులో కొంచెం వాటర్ని వేసి ఉండలేమీ లేకుండా మిక్స్ చేసి ఇందులో అయితే వేసేయండి. ఇది వేయగానే వాటర్ అన్నీ కొంచెం దగ్గరికి వస్తుంది. మరీ ఎక్కువగా దగ్గరికి రాకూడదు. soup అనేది మనకి లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది కదా. ఇందులో కొంచెం పెప్పర్ని వేసాను, అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసి ఈ విధంగా అయితే చూసుకోండి. ఇందులో restaurant style రావడం కోసం కొన్ని సాసెస్ అయితే వేయచ్చు. Tomato sauce, soya sauce, vinegar. నా దగ్గర అయితే సోయా సాస్ ఒక్కటే ఉంది, సో అదొక్కటే వేసాను. కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే వేసాను. ఒక 2 మినిట్స్ అంతా ఉంచిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken soup అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. సేమ్ నేను చెప్పినట్టుగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎవరికన్నా ఘాటుగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా, ఫీవర్ వచ్చి తగ్గినప్పుడు, లేదంటే ఇలాంటి సూప్స్ ఏమైనా తాగాలి అని అనిపించినప్పుడు నైట్ టైం భోజనం కాకుండా ఇలాంటి soup అక్కడ తీసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.